Vemulawada రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం స్వామివారి కళ్యాణ మహోత్సవంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ కు ఆలయ కమిటీ సభ్యులు, అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం ఆయన మాట్లాడుతూ, మన ప్రాంతంలో ఎంతో పురాతన ఆలయం ఉండటం మన ప్రాంత ప్రజల అదృష్టమని అన్నారు. ఆ స్వామివారి దివ్య ఆశీస్సులతో ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షుడు Vakulabharanam Srinivas, market committee chairman Rondiraju, మాజీ సర్పంచ్ లహరి కరుణాకర్, ఆలయ chairman Gangaraju, vice chairman Raghavareddy, నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ధావర్తతే ఆపో వాపో యజంబుశ్యామ సత్యమాప సర్వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం విశ్వక్సేన
మరి
రూపం సందర్శయామి.
బ్రహ్మరాజుర్భవ
నిగమో శతమనంతం భవదేశ్వర్యం భవతి.
కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది జరుగుతుంది. అదేవిధంగా మాకు ఎమ్మెల్యే గారు చీఫ్ గెస్ట్గా మేము ఇన్వైట్ చేసాం, వచ్చారు. వారు రాకతో మాకు అందరికి సంతోషంగా ఉన్నాం. ఈ ప్రోగ్రాంకు మా కమిటీ వాళ్ళు, మా వైస్ చైర్మన్ రాఘారెడ్డి గారు చాలా ఎక్కువ శ్రమ తీసుకొని చేశారు. అదేవిధంగా బాలయ్య వైస్ చైర్మన్ గారు బి పి బాలయ్య, పొన్నం బాలయ్య గారు కూడా చాలా వర్క్ చేశారు మాకు. అదేవిధంగా మా కమిటీ వాళ్ళు కూడా సహాయం చేసి ఇంత ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు వాళ్ళందరికీ నేను పెద్దగా చెప్తున్నా.
ప్రతిసారి మేము పిలవగానే మన్నించి మా ఊరి మీద మా మీద ఉన్న ప్రేమతో మా ప్రతిసారి పిలవగానే వస్తున్నారు. అదేవిధంగా దేవస్థానం డెవలప్మెంట్ కూడా మొన్న సీసీ రోడ్డు కూడా ఇక్కడ వేసుకున్న సీసీ రోడ్డు కూడా సీనియర్ మంజూరు ఇప్పించడం జరిగింది. ఇంకా కూడా ముందర కూడా సీసీ రోడ్లు వేపించడం జరిగింది, డ్రైనేజీలు వేపించడం జరిగింది. గ్రామానికి ఎన్నో విధాల సహాయ సహకారాలు నిధులు వెచ్చించి అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. ప్రత్యేకంగా మరి ఇక్కడికి వచ్చేసిన మరి మార్కెట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లు, మండల ప్రెసిడెంట్ గారు, మరి మా మా temple చైర్మన్ గారు అందరు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
మేమందరం కూడా ఈ మండలానికి సంబంధించిన ముఖ్యులము భక్తుల రూపంలో స్వామివారి సన్నిధిలోకి వచ్చి స్వామివారిని దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని చెప్పని వేడుకోవడం జరుగుతుంది. మన హైందవ సంస్కృతిలో మన దేశంలోనే లోక కళ్యాణం జరగడానికి కోసం సంవత్సరానికి బ్రహ్మోత్సవాలు కానీ ఇతరత్ర కార్యక్రమాలు, కళ్యాణోత్సవాలు కానీ అనేకము జరపడము, మరి అందరూ బాగుండాలని, ఎలాంటి కీడు రాకుండా చూడు తండ్రి ప్రాంతానికి అని చెప్పని మనం వేడుకోవడం మరి తరతరాలుగా మన తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి కార్యక్రమం. ఈరోజు హనుమాన్ జయంతి కూడా జరుగుతున్న క్రమంలో అగ్రహారం శ్రీ జోడాంజనేయ సన్నిధిలో కూడా ఇప్పుడే స్వామివారిని దర్శించుకోవడం రావడం జరిగింది. తొమ్మిది రోజులుగా జోడాంజనేయ స్వామి సన్నిధిలో బ్రాహ్మణోత్తముల చేత, వేద పండితుల చేత చక్కటి కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి మరి ప్రజలందరూ కూడా సుఖమయ జీవితం, ఆనందమయ జీవితం ముందుకు పోవాలని చెప్పని కార్యక్రమాన్ని చేసే క్రమంలో కూడా మరి వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఇక్కడ ఇదే ప్రాంతంలో ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరగడం, ఇది కూడా పురాతన ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం. చాలా సందర్భాల్లో స్వామివారి సన్నిధిలోకి రావడం, మరి స్వామివారిని వేడుకోవడం, గత ఎన్నికల కంటే ముందు కూడా రావడం, శాసనసభ్యుడిగా చే మీ ఆశీస్సులు ఉండాలని చెప్పని కూడా కోరుకోవడం, అది ఎలాంటి దేవాలయంలో, పురాతన దేవాలయంలో ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరగడం ఆనందదాయకం అన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, మరి కలియుగ దైవంగా వెంకటేశ్వర స్వామిని మనం ఆ తిరుమలలో ప్రతి భక్తుడు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతినిత్యం వేలాది మంది వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని మరి దర్శించుకోవడం, స్వామివారి దగ్గర కష్టాలు చెప్పుకోవడం, ఆ కష్టాల నుంచి కడతీర్చు తండ్రి, మేము కోరిన కోరికలు నెరవేరుస్తానని చెప్పని.